గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి కేవలం శుక్రుడు మాత్రమే అష్టమంలో యోగిస్తున్నారమ్మా. ఆర్థిక అంశాలు బాగుంటాయి. కృషికి తగిన ఆర్థిక స్థితి లభిస్తుంది. ధనయోగం వృద్ధి చెందుతుంది. 8 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి కాబట్టి మొహమాటం పెరిగి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. రుణ సమస్యలు ఎదురు కాకుండా జాగ్రత్త పడండి. పరిధి మించకుండా ఆర్థిక స్థితిని కాపాడుకోండి. ఆర్థిక వ్యవస్థని కాపాడితే బాగుంటుంది. ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉండాలి. కాలం వ్యతిరేకంగా ఉన్నది. మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంది కాబట్టి ప్రతి పని ఒకటికి 2 సార్లు ఆలోచించి చేయటం మంచిది. దగ్గర వారి సలహాలు సూచనలు పనిచేస్తాయి. సొంత నిర్ణయాలు ఇబ్బంది కలిగిస్తాయి. సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత నిర్ణయాల్ని మార్చవద్దు. ఉద్యోగంలో పొరపాట్లు జరగకుండా చంచలత్వం లేకుండా చేయండి. చేయని పొరపాటుకు నిందపడాల్సి వస్తుంది కాబట్టి స్పష్టమైన కార్యాచరణను ధైర్యంగా రూపొందించి దానికి తగ్గట్టుగా కార్యసిద్ధిని సాధించాలి. ఆవేశంగా వ్యవహరించవద్దు. శాంతంగా సంభాషించాలి. మనకు ఇది పరీక్షాకాలంగా ఉంటుంది కాబట్టి మన శాంతమే మనకు రక్ష అన్న విధంగా ముందుకు సాగాలి. కలహాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో ఇబ్బందులు గోచరిస్తున్నాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. నష్టాన్ని కలిగించే వారుంటారు. ఎవరిని దగ్గరకు తీయవద్దు. కుటుంబ సభ్యులతో సమిష్టిగా ముందుకు సాగండి. వారం చివరి భాగంలో మేలు జరిగే విధంగా కృషి చేయండి.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియచేస్తారా గురుగారు?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యము అగ్నికి అర్పించండి.